హలో హాయ్ అండి, నమస్కారం. ఖమ్మం ప్రజలు మరియు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఈ డిజైర్ కార్ 2023 పెట్రోల్ బండి అండి. 88,000 ఒరిజినల్గా రీడింగ్ తిరిగింది. ఒక నిమిషం ఉండండి. ఈ రీడింగ్ వచ్చేసి సారీ 80,000 అండి, సారీ 80,000 తిరిగింది బండి. ఒరిజినల్ షోరూమ్ ట్రాక్లో ఉందండి. ఇది పెట్రోల్ వర్షన్, ట్యాక్సీ ప్లేటు. ఎవరైనా ఓలా ఊబర్లో కూడా పెట్టుకోవచ్చండి. బండి సూపర్ కండిషన్ ఉంది. బండి ఇన్సూరెన్స్ ఒకటే లేదు. బండి లోపల కూడా ఒకసారి చూసుకోవచ్చు మీరు. లోపల ఇంటీరియల్స్, సీట్లు, డాష్ బోర్డు, డిస్ప్లే ఇవన్నీ కూడా మంచిగా చాలా బ్రహ్మాండంగా విజయవంతంగా ఉన్నాయండి. సమి కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ ఖమ్మం, సమి కార్ బజార్ ఖమ్మంలో అమ్మటానికి ఉందండి ఫర్ సేల్కి. 2023 petrol version, taxi plate. Ola ఊబర్లకు కానీ ఎక్కడైనా లీజుకు పెట్టుకోవటానికి కానీ ఈ కారు బ్రహ్మాండంగా పనిచేస్తుంది. టైర్లు 5 కూడా సీల్ టైర్లు ఉన్నాయండి. బ్రిడ్జ్ స్టోన్ టైర్లు కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి. 4 టైర్లు కూడా చూడండి. Petrol version. Sami car Bazaar Khammam తెలంగాణలో ఇది ఫర్ సేల్గా ఉందండి. ఇది అక్షరాల 7.5 లక్షలు ఓనర్ గారు ప్రైస్ చెప్తున్నారు. కూర్చొని మాట్లాడుకోవచ్చు. ఎవరైనా నచ్చిన వాళ్ళు, ఇంట్రెస్ట్ నచ్చిన వాళ్ళు ఉంటే ఎవరైనా 2023 పెట్రోల్ కార్ డిజైర్ బండి అమ్మటానికి ఉంది. ఈ టైర్లు, ఇది ఒక డ్యామేజ్ చిన్నది ఒకటి ఉంది, చూసుకోండి. బండి ఇంటర్నల్ కూడా చూసుకోండి. బండి సీట్లు, ఏసీ, రీడింగ్ కూడా ఒకసారి చూసుకోండి. ఇది ఒరిజినల్ రీడింగ్ 82,443 కిలోమీటర్ల మేరకు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్స్. ఏసీ కూడా పర్ఫెక్ట్ ఉంది. బండి కూడా మంచి క్వాలిటీలో ఉంది, కండిషన్లో ఉందండి. సమి కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ ఖమ్మం తెలంగాణలో అమ్మటానికి పలు సేరుకు అమ్మటానికి ఉందండి. చాలా క్వాలిటీ ఉందండి. Okay, hello hi friends, hello hi నమస్కారం అండి. హలో ఫ్రెండ్స్ నమస్కారం. ఖమ్మం పరిసర ప్రాంతాలు మరి తెలంగాణ ప్రజలకు సమి కార్ బజార్ ఇది కార్ అమ్మటానికి ఉందండి. 2023 పెట్రోల్ వర్షన్. ఇది ట్యాక్సీ ప్లేట్ అండి. బండి సూపర్ క్వాలిటీ ఉంది. అక్షరాల 82,000 తిరిగింది రీడింగు. బండి అమ్మటానికి ఉందండి ఖమ్మంలో. సమి కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ ఖమ్మం తెలంగాణ. మా ఫోన్ నెంబర్లు కూడా డిస్ప్లే మీద పెడతాం. 9666856786 మా నంబర్స్ ఉంటాయండి. ఇది అమ్మటానికి ఉంది. అక్షరాల 7.5 లక్షలు ఓనర్ చెప్తున్నారండి. కావున దయచేసి దీన్ని బార్గనైజింగ్ ఉంటుంది. ఇన్సూరెన్స్ లేదు. 82,000 తిరిగిందండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నంటే సమి కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ ఖమ్మం తెలంగాణకు సంప్రదింపాలని మనవి చేస్తూ మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయాలని మనవి అందజేస్తున్నాను. నమస్కారం అండి. ఓకే.